హాయ్ నాన్న, నీ పేరు?
That's it.
Dakshit. Dakshita, నీకు ఎవరంటే ఇష్టం, మమ్మీనా డాడీనా?
మమ్మీ.
మమ్మీ. ఎందుకు మమ్మీ అంటే అంత ఎంత ఇష్టం ఎందుకు?
డాడీ హైదరాబాద్ వెళ్లిపోయాడు. డాడీ హైదరాబాద్ వెళ్లిపోయాడు.
డాడీ హైదరాబాద్ వెళ్ళిపోయారా? మమ్మీ ఇక్కడ చూసుకుంటారా? సరే, మమ్మీ రోజు నీకు ఏం కొనిస్తుంది? ఇంకేంటి మమ్మీ అంటే ఎందుకు ఇష్టం నీకు ఇంకా?
చాలా ఇష్టం. చాలా ఇష్టం.
ఎంత ఇష్టం చాలా అంటే? ఎందుకని?
బాగా ఇష్టం. బాగా ఇష్టం.
బాగా ఇష్టం దేనికన్నా?
అమ్మకి.
అమ్మకి ఇష్టమా? సరే, మీ మమ్మీ పేరేంటి?
మౌనిక. మౌనిక.
మౌనిక. నీ పేరు దక్షిత. సరే, ఒకసారి మమ్మీకి ఏం చెప్తావో చెప్పు నాన్న.
I love you, mommy. I love you, mommy.
Hi అండి, మీ పేరు?
అఫ్రీదా అండి.
అఫ్రీద్. మీకు గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారా?
ఉన్నారా అండి?
అంటే ఎలా, ఫెయిల్యూరా సక్సెస్?
ఫెయిల్యూరా అండి మేము, ఫెయిల్యూరా అండి మేము. అంటే నన్ను వద్దనుకొని పోయింది, వెళ్ళిపోయింది, వెళ్ళిపోయింది. వేరే వాడు నచ్చిండు, వెళ్ళిపోయింది.
ఎక్కడ పరిచయం, అంటే ఎలా స్టార్ట్ అయింది, ఎలా ఎండ్ అయింది?
కాలేజ్ లైఫ్లో ఫస్ట్ ఇయర్లో జాయిన్ అయింది. అట్లా అట్లా పరిచయం అయింది. వేరే వాడు కావాలన్నది, వేరే వాడు కావాలన్నది. కానీ ఎప్పటికైనా తనే కావాలని నేను అనుకుంటున్నా. కానీ ఎప్పటికైనా తనే కావాలని నేను అనుకుంటున్నా.
ఇప్పుడు ప్రజెంట్ ఎవరైనా ఉన్నారా గర్ల్ ఫ్రెండ్స్?
ప్రజెంట్ ఎవరు లేరు, తన కోసమే వెయిట్ చేస్తున్నా.
అసలు బ్రేకప్ అనేది అసలు ఎందుకు వస్తుంది?
బ్రేకప్ అనేది మనం ట్రూగా చేసుకుంటాం కదా, ట్రూగా చేసుకున్నప్పుడు తను మనం కలిసి ఉంటే ఏం కాదు. అదే మనం కాకుండా వేరే పర్సన్ వచ్చినప్పుడు గొడవ అవుతూ ఉంటుంది కదా, అట్లా గొడవల వల్ల విడిపోతాం. ట్రూగా చేస్తే మంచిగా ఉంటుంది, కానీ వేరే వాడు వచ్చి ఇద్దరి మధ్యలోకి విడదీస్తారు. అప్పుడు మాలాంటి వాళ్ళు ఇలా అయిపోతారు, అప్పుడు మాలాంటి వాళ్ళు ఇలా అయిపోతారు.
తనకి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా? తనకి ఏమైనా మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారా?
తను ఎప్పటికైనా వస్తుందని ఒక నమ్మకం ఉంది నాకు. తను ఎప్పటికైనా వస్తుందని ఒక నమ్మకం ఉంది నాకు.
మీ లైఫ్లో the most important person ఎవరు?
మదర్. మదర్. అమ్మంటే న్యాచురల్గా ఏంది, మనల్ని కని పెంచి పెద్ద చేసిద్ది. తనంటే ఎవరికైనా ప్రేమ ఉంటుంది, ఎవరి మదర్ అంటే వాళ్ళకి ప్రేమ ఉంటుంది. సమ్ రీజన్స్ వల్ల కొంతమంది అమ్మలకి కొడుకుల మధ్య కొంచెం డిఫరెన్సెస్ విడిపోతారు. పెళ్ళైన తర్వాత అమ్మ అంటే చాలా మందికి నచ్చదు.
పెళ్ళైన తర్వాత అమ్మ అంటే చాలా మందికి నచ్చదు, వాళ్ళకి తెలియట్లే. పెళ్ళం వచ్చిన తర్వాత అమ్మను వదిలేస్తారు చాలామంది. అలా వదిలేసిన వాళ్ళందరికీ ఒకటే, అమ్మని గౌరవించినోడు పెళ్ళాన్ని గౌరవించడు, పెళ్ళాన్ని గౌరవించినోడు అమ్మని గౌరవిస్తాడు. ప్రతి ఒక్కరు అమ్మని గౌరవించాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు అమ్మని గౌరవించాలని కోరుకుంటున్నాను.